ఈరోజు ఒక మంచి రసం రెసిపీ చూపిస్తాను. అయితే రసంలో డైజెషన్కి తప్ప మనకి ప్రోటీన్ ఇంటేక్ అనేది ఏమీ ఉండదు. సో పిల్లలకి కూడా పెట్టేటప్పుడు ఒకసారి ఈ విధంగా ఇప్పుడు నేను ఏదైతే రసం చూపిస్తున్నానో ఆ విధంగా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది అండ్ దీంట్లో యాడ్ చేసిన పప్పు వల్ల వాళ్ళకి న్యూట్రిషన్ కూడా చాలా చక్కగా అందుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోని మంచిగా ఈ రసము అలాగే గుడ్లు పొరుటు వేసుకొని రెండిటి కాంబినేషన్తో తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. అప్పడాలు వడియాలు కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోద్దు. ముందుగా ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని ఒక 3 టొమాటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు క్వాంటిటీ అనేది చాలా తక్కువ వేస్తున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ టొమాటోలు ఎక్కువ వేశాను కాబట్టి. సో చింతపండు క్వాంటిటీ తగ్గించుకొని ఈ విధంగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్, అలాగే పెసరపప్పు ఆల్రెడీ ఉడికించి పెట్టింది నా దగ్గర ఉంది కాబట్టి ఆ పెసరపప్పుని వేసేస్తున్నాను. ఈ పెసరపప్పుతో పాటుగా ఇప్పుడు కాస్త ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కారం కూడా చాలా తక్కువ వేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకుని ఒక 2-3 పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి రసం అనేది. ఇది మరిగిన తర్వాత దీంట్లోనే కాస్త ఇష్టపడే వాళ్ళు బెల్లం కానీ లేదంటే షుగర్ కానీ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పోపు పెట్టుకోవటమే, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వీటితో పోపు పెట్టుకుంటే టేస్టీ అయిన రసం అనేది రెడీ అయిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా, ఇంగువ అస్సలు మర్చిపోవద్దు.